వేడి వేడి అన్నంలో కాచిన నువ్వుల నూనె వేసుకొని మజ్జిగ మిర్చితో పోపేసుకున్న గోంగూర పప్పు ఆనియన్ కాంబినేషన్తో తింటుంటే అరే వా, సూపర్ ఉంటుంది. మరి ఈరోజు వీడియోలో గోంగూర పప్పు ఎలా చేయాలనో చూద్దామా? కుక్కర్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీరా మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. వన్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కారంకు సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పెద్ద గోంగూర కట్టకు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలి. గోంగూర వేసినాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో వన్ గ్లాస్ కందిపప్పుకు టూ గ్లాస్ హాట్ వాటర్ వేసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి పెద్ద మంట మీద రెండు విజిల్స్ రావాలి. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పొట్టు తీసిన ముప్పై నుంచి నలభై వెల్లుల్లి వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. గోంగూర పప్పుకు వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే ఆ టేస్టే వేరు. వెల్లుల్లి వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ స్పూన్ ధనియా పౌడర్, సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో పప్పును బాగా ఎనుపుకోవాలి. పప్పుని ఇలా బాగా ఎనిపిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. గోంగూర పప్పును ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదు మజ్జిగ మిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. మజ్జిగ మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. మజ్జిగ మిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో క్రష్ చేసుకున్న ఏడెనిమిది వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే తీసి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. మజ్జిగ మిర్చితో పోపు వేసుకుంటే గోంగూర పప్పు రెడీ. గోంగూర పప్పును జొన్న రొట్టెలోకి కానీ రైస్లోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.